అందరికీ నమస్కారం. Gumchi Kavurluకి స్వాగతం. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. భోగి అనగానే నాకు మా విజయనగరంలో టైలర్ అప్పారావు గుర్తొస్తాడు. అప్పారావు నిజానికి లేడీస్ టైలర్, పిల్లల బట్టలు కూడా కుట్టేవాడు. 1960, 1970 రోజులవి. సంక్రాంతి అనగా 10 రోజుల ముందు బట్టల షాపింగ్ ఒకటి ఉండేది. మూళ్ళంతల దగ్గర రమేష్ కట్ పీస్ సెంటర్ అని, దాంట్లో 3 జతలు షర్ట్లు నిక్కర్ల కోసం గుడ్డ తీసుకునేవాళ్ళం. పండగ 3 రోజుల కోసమును ఎప్పుడూ ఇంచుమించుగా అక్కడే కొనేవాళ్ళం. ఎందుకంటే మనకు అక్కడ ఖాతా ఉండేది. నాకు గుర్తుండి అప్పట్లో నెల నెలా సేవ్ చేసుకుని బట్టలు కొనుక్కునే స్కీములు కూడా చాలా ఎంపోరియాల్లో ఉండేవి. మధ్యతరగతి కుటుంబాల ఆర్థిక పరిస్థితి అలానే ఉండేది అప్పట్లో. ఇప్పుడు మధ్యతరగతి విస్తరించి ఎగువ మధ్యతరగతి ఒకటి తయారైంది. కానీ సరే, అసలు విషయానికి వస్తే క్లాత్ కొనుక్కొని ఇంటికి వెళుతూనే టైలర్ అప్పారావు కొట్టు ముందు ఆగి, కొలతల కోసం రేపు పొద్దున్నే ఇంటికి రావా అప్పారావు అని చెప్పి ఇంటికి వెళ్ళేవాళ్ళం. మా ఇంటి ముందు నుంచే షాప్కి వెళ్ళేవాడు అప్పారావు. ఇంకప్పటి నుంచి రోజు అప్పారావు కొట్టుకు వెళ్ళి డ్రెస్సులు కుట్టడం ఎంతవరకు వచ్చిందో కనుక్కునేవాళ్ళం. పని జరుగుతోంది, నీకెందుకు, టయానికి ఇస్తాను కదా, దేని గాబరా అంటూ ఏదో కథ చెప్పేవాడు అప్పారావు. పండగ అనేసరికి అప్పారావు కొట్టు గొప్ప హడావిడిగా ఉండేది. కొట్టు ముందు ముగ్గురు కుర్రాళ్ళు బొత్తాలు హుక్కులు కుడుతూ ఉండేవారు. అప్పారావు చెవి మీద అడ్డంగా పెన్సిల్ పెట్టుకుని రంగురంగుల సబ్బు ముక్కలు లాంటివి పట్టుకుని గుడ్డ ముక్కల మీద మార్కింగ్ చేసి కట్ చేసి గుడ్డ పీలికల్నే తాళలా చేసి బండిల్స్ చేసి కుట్టు మిషన్ల పక్కన పడేసేవాడు. అప్పారావు అసిస్టెంట్లు వాటిని షర్ట్ల కింద, నిక్కర్ల కింద, జాకెట్ల కింద కుడుతూ ఉండేవారు. గుట్టలుగా పడుండేవి ఇలాంటి బండిల్స్ ఎన్నో. ఊళ్ళు వెళ్ళిపోయే వాళ్ళకి ముందు ఇచ్చేయాల, మనం ఇక్కడే ఉంటాం కదా, మనకేటి తొందర అంటూ మొత్తానికి నా బట్టలు మాత్రం బయటపడేవి మాత్రం కాదు. నాకెప్పుడూ అనుమానమే, ఇన్నిటి మధ్య ఎవరివి ఏమిటో ఎలా గుర్తుపడతాడు వీడు అని. సరే, భోగి రానే వచ్చింది. ముందర రోజు, భోగి ముందర రోజు చుట్టాలందరూ మా ఇంటికి వచ్చేసేవారు. నా బట్టలు మాత్రం వచ్చేవి కావు. ఇదిగో ఆ సమయంలో మళ్ళా అప్పారావు కొట్టుకెళ్ళి గొడవ పెట్టేవాడిని. కొత్త బట్టలు ఎప్పుడు వేసుకుంటావు? భోగి రోజేనా? అంటే రేపు. ఏటి భోగి మంటలేసిన తర్వాత తెల్లారే బేగి లేసి భోగి మంటలేసే టయానికి నీకు బట్టలు రెడీగా ఉంటాయి ఏటి? మిషన్ సౌండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో మరో కొత్త పాట వినిపించేవాడు అప్పారావు. రాత్రంతా బట్టలు కుట్టి మొత్తానికి సూర్యోదయానికి ముందే తెల్లవారుజామున 4, 4:30 సమయానికి బట్టలు తెచ్చిచ్చేవాడు. గబగబా స్నానం చేయడానికి అదో మోటివేషను. పెరట్లో నూతి పక్కనే ఢేసాలో నీళ్లు కాగుతూ ఉండేవి. కొత్త బట్టలకి షర్ట్ కాలర్ దగ్గర పసుపు తగిలించి ఇస్తే అప్పుడు ఎన్నాళ్ళో వేచిన ఉదయం అంటూ షర్టు నిక్కర్లో దోపి అంటే టక్ చేసుకుని ఇంకా రోడ్డు మీదకి బయలుదేరడమే. కొత్త బట్టల ప్రదర్శన అన్నమాట. అన్నట్టు ఇక్కడ విషయం మర్చిపోయాను. కొత్త బట్టలు వేసుకోగానే ముందు దేవుడి పట్టుకి నమస్కారం పెట్టి ఆ తర్వాత పెద్దవాళ్ళందరికీ కాళ్ళకి దండాల కార్యక్రమం ఒకటి ఉండేది.
మొత్తం మీద అప్పారావు సమయానికి మాత్రం బట్టలు అందించేవాడు. అయితే నాకు అనుమానం ఉండేది, ముందుగా బట్టలు ఇచ్చేస్తే పండగ ముందే అవి వేసేసుకుంటానని మా నాన్నగారే అలా ఏర్పాటు చేసేవారేమో అని కూడాను. సరే, నేను డిగ్రీకి వచ్చిన అప్పారావు చేత నా ప్యాంట్లు షర్ట్లు కుట్టించి అప్పారావు జెంట్స్ టైలర్గా చూడాలని మా నాన్నగారు చాలా తీవ్రంగా ఆశపడ్డారు, ప్రయత్నం కూడా చేశారు. ఎందుకంటే మనకి ఇంటికి వచ్చి కొలతలు తీసుకుని మనం చెప్పినట్టు మన రీచ్లో ఉండే కుట్టుకూలి కుట్టేవాడు అప్పారావు. నన్ను కన్విన్స్ చేసేందుకు అప్పారావు గొప్ప ఫ్యాషన్ డిజైనర్ అని ప్రూవ్ చేసేందుకు ఆయన లాల్చీలు షుర్వాలు అప్పారావు చేత కుట్టించుకుని అచ్చు అక్కినేని నాగేశ్వరరావు కాస్ట్యూమ్లా కుడుతున్నాడు అని ప్రమోట్ చేసేవారు కూడాను. మొత్తానికి ఆకలి రాజ్యంలో కమల్ హాసన్లా మా నాన్నగారితో గొడవపడి పీజీకి వచ్చే సమయానికి మా ఫ్రెండ్ లక్ష్మణ్ గారు కుట్టించుకునే టైలర్ దగ్గరికి వెళ్ళిపోయాను. జెంట్స్ టైలర్ వాడు, ఘటస్తంభ దగ్గర స్టూడెంట్స్ టైలర్స్ అని. కానీ అప్పారావు సర్వీసెస్ మాత్రం మర్చిపోలేం. కాస్త మతిమరుపు, మా నాన్నగారి చేత అప్పుడప్పుడు తిట్లు తినేవాడు కూడాను. ఓసారి అతను షాపు ఖాళీ చేయాల్సి వచ్చింది. వేరే చోట చిన్న బడ్డీ పెట్టుకోవాలి. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అభ్యంతరాలు తెలియజేశారు. మా నాన్నగారే వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసి మొత్తం మీద అప్పారావు చేత ఆ చిన్న బడ్డీ పెట్టించారు మళ్ళాను. తర్వాత తర్వాత అతని వయసు పెరిగింది, వినికిడి కూడా తగ్గింది. ఈ లోపల రెడీమేడ్ వ్యాపారం కూడా బాగా పెరిగింది. ఫైనల్గా అప్పారావు కుట్టు మిషను, సౌండ్ లేని బడ్డీ కొట్టు మిగిలింది. సరే, ఏదేమైనప్పటికీ భోగి పండగ అనగానే టైలర్ అప్పారావు గుర్తొస్తాడు ఆ విధంగా. అప్పుడు పండగ అంటే అదే హడావిడి. ఇలాంటి అప్పారావులు చాలా ఊళ్ళల్లో ఉండేవారు. మీ అందరికీ కూడా ఇలాంటి అప్పారావు గుర్తొస్తాడు. Thank you.